వరి పంట సాగు చేసే రైతులు తమ పొలాల్లో చాలా సందర్భాల్లో ఆకులు ఎర్రగా కావడం వంటిది గమనించి ఉంటారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే పాము పొడ తెగులు. ఇది స్టార్టింగ్ స్టేజ్లో మొక్క మొదల దగ్గర అంటే నీళ్ళ పై భాగంలో చిన్న చిన్న మచ్చలుగా స్టార్ట్ అవుతాయి. ఆ స్టేజ్లో ఆకులన్నీ ఎర్రగా కావడం జరుగుతుంది. ఇంకా ఇదే డిసీజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఆకులపైన కూడా మచ్చలు కనపడతాయి. ఇవి చూడడానికి ఎలా ఉంటాయంటే పాము పొడ మాదిరి కనిపిస్తూ ఉంటాయి. అందుకే దీన్ని పాము పొడ తెగులు అని అంటారు. ఈ తెగులు మనం సరైన సమయంలో గుర్తించి నివారణ చర్యలు తీసుకోకపోతే యాభై శాతం వరకు కూడా మనం పంట దిగుబడి నష్టపోయే అవకాశం ఉంది. ఈ తెగులు మనం రైతు సోదరులు పొలంలో గమనించిన వెంటనే నత్రజనిని అందించే ఎరువులు అయినటువంటి యూరియా తదితర ఎరువులను యొక్క వాడకాన్ని తగ్గించాలి. ఎందుకంటే యూరియా లాంటి ఎరువులను మనం అందించడం ద్వారా ఈ తెగులు యొక్క ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ తెగులు గమనించిన వెంటనే మనము ఎరువులను మొక్కకు అందించడం లాంటివి ఆపివేయాలి. తర్వాత ఈ తెగులను మనం అరికట్టడానికి మార్కెట్లో hexaconazole five percent E C, Contaf, Contaf plus అని ట్రేడ్ నేమ్లో కూడా ఇది దొరుకుతూ ఉంటుంది. ఇది చాలా ఎఫెక్టివ్గా మనకు ఈ తెగులు మనం కంట్రోల్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఇతర కెమికల్స్ కార్బనిన్ కానీ అజాక్సిస్ట్రోబిన్ మార్కెట్లో అమిస్టార్ టాప్ అని చెప్పి దొరుకుతూ ఉంటుంది. ఇటువంటి కెమికల్స్ కూడా మనకు ఈ తెగులు మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి.